హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో Senior Journalist Bharadwaja గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
Kingdom teaser రిలీజ్ అయింది, మనకి డేట్ కూడా ఫైనల్ చేశారు సార్. అయితే ఈ టీజర్ గురించి నాగవంశీ గారు అసలు ఈ మూవీ ఒక లెవెల్లో ఉంటుంది అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ టీజర్లో కూడా ఒక డైలాగ్ ఉంది, తగలబెట్టేస్తా అని. మరి ఈ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ కూడా చాలా మంది విజయ్ ఫ్యాన్స్ కూడా తగలబెట్టేశారు అంటూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇది వరకు కూడా లైగర్ కావచ్చు, ఖుషి కావచ్చు, విజయ్ దేవరకొండకి ఒక మంచి మైనస్ పాయింట్ ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సినిమాతో అయినా అర్జున్ రెడ్డి పూర్వవైభవం రాబోతుందా విజయ్ దేవరకొండకి?
అంటే ప్రతి సినిమా అర్జున్ రెడ్డి కావాలి అనే ప్రయత్నంలోనే చేస్తూ వచ్చాడు ఆయన. కానీ ఫలితాలు వికటిస్తూనే వచ్చాయి. అంటే ప్రజలు ఆయన నుంచి ఏదో కోరుకుంటున్నారు, ఆ కోరుకుంటున్నది ఇవ్వటంలో తడబాటు జరుగుతోంది. దానికి కారణం అది డైరెక్టర్ల తాలూకా వైఫల్యమే తప్ప విజయ్ దేవరకొండ వైఫల్యం కాదు. అంటే ఆయన నుంచి జనం ఏం కోరుకుంటున్నారో ఆ కంటెంట్ డెలివర్ కావడం లేదు. ఉదాహరణకు మన ఫ్యామిలీ స్టార్ అనేటువంటి సినిమా వచ్చింది. అది విజయ్ దేవరకొండ నుంచి జనం కోరుకుంటున్న దానికి పూర్తి భిన్నమైన కథ. అందుకని జనం దాన్ని పక్కన పెట్టేశారు ఆ సినిమాని. అలాగే అంతకుముందు కెఎస్ రామారావు గారు ఒక ప్రయోగం చేశాడు ఈయనతో, వరల్డ్ ఫేమస్ లవర్ అని. అది కూడా అలాగే ఫెయిల్యూర్ సినిమాగా మిగలటానికి కారణం ఏంటంటే విజయ్ తరహా కథ కాదు, కథనం అంతకంటే కాదు అది. ఇలా వచ్చిన ప్రతి సినిమా కూడా జనాలను ఇబ్బంది పెడుతోంది. ఖుషీ కూడా అంతే, ఖుషీ సినిమా పరిస్థితి అదే. లైగర్ అయితే పూరి జగన్నాథ్ పద్ధతి ఒకటి ఉంది, యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అనేది ఆయన concept. Anti clockwise heroism అనేది విజయ్ దేవరకొండ మీద అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. అందుకని వాళ్ళిద్దరి కాంబో అనగానే జనాలకు విపరీతమైన క్యూరియాసిటీ వచ్చింది. ఆ క్యూరియాసిటీలోంచి థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకులకు చిరాకేసింది. అందుకని ఆ సినిమా కూడా ఆశించిన ఫలితం కాదు, అసలు ఒక డిజాస్టర్గా మారింది. అంటే సినిమా పర్వాలేదు అని కూడా అనిపించలేదు జనాలకి. అనిపించకపోవడానికి కారణం హై ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండటం. ఎక్స్పెక్టేషన్స్ హై లెవెల్లో ఉండి సినిమా చాలా లో లెవెల్లో ఉండటం వలన లైగర్ అనేది ఒక చేదు అనుభవంగా మిగిలింది. అన్ని విధాలుగాను చేదు అనుభవమే ఆయనకి, విజయ్ దేవరకొండకి. అయితే కొత్త తరహా దర్శకులతో, కొత్త దర్శకులతో, కొత్త ఆలోచనలతో అతను గతంలో 2 విజయాలు నమోదు చేశాడు. పెళ్లి చూపులు అనేది తరుణ్ భాస్కర్ సినిమా. తరుణ్ భాస్కర్ తరహాలోనే ఉంటుంది సినిమా.
విజయ్ దేవరకొండ కొత్తగా కనిపించాడు జనాలకి. మహానటిలో కనిపించాడు అతను, ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో కనిపించాడు, నిజానికి హ్యాపీ డేస్ సినిమాలో కూడా ఒకసారి అలా కనిపించి వెళ్ళిపోతాడు. అయినప్పటికీ పెళ్లి చూపులు అనే సినిమాలో అతను తన పాత్ర ద్వారా ప్రజలకు కనెక్ట్ అయ్యాడు. అందుకని ఆ సినిమా విజయం సాధించింది. విజయ్ దేవరకొండకు కూడా ఒక అభిమాన సంఘాలు ఏర్పడటం అనేది మొదలైంది. ఈ క్రమంలోనే అర్జున్ రెడ్డి, అది కూడా తనకి మొదటి సినిమా డైరెక్టర్కి సందీప్కి. అతను తన పాత్రనే తాను రాసుకున్నాను అని చెప్తూ వచ్చాడు ఆ ఇంటర్వ్యూల్లో. ఆ క్యారెక్టర్లో ఉన్న ఫైరు, ఎమోషను అదంతా కూడా విజయ్ దేవరకొండ చాలా అద్భుతంగా పలికించాడు. ఆ పలికించటం వలన అర్జున్ రెడ్డి అనగానే విజయ్ దేవరకొండ కనిపిస్తాడు జనాలకి. విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డిగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయినటువంటి దశ అది. ఆ తర్వాత వచ్చిన సినిమాలు ఏవి కూడా ఇలా ఆర్గానిక్గా వర్కౌట్ అవ్వాల. అందుకని డైరెక్టర్లు తప్పే తప్ప విజయ్ దేవరకొండ నటుడిగా ఫెయిల్ అయిన సందర్భాలు లేవు. యాజ్ అన్ యాక్టర్గా ఆయన గీత గోవిందం సినిమాతో కూడా మంచి విజయమే వచ్చింది. ఆ క్యారెక్టర్ కూడా అతనికి కొంతమేరకు అతని కప్ ఆఫ్ టీ కాదు అది. అయినప్పటికీ ఆ పాత్రని ఎంతవరకు చేయాలో అంతవరకు న్యాయం చేశాడు తను. అందుకని ఆ సినిమా కూడా నిలబడింది. అంటే విజయ్ కొత్తగా కనిపించాడు జనాలకి. కనిపించడానికి కారణం తాను ఒక మిస్టేక్ జరిగింది తన వైపు నుంచి అని సబ్మెసివ్గా వెళ్తాడు. ఆ సబ్మెసివ్గా వెళ్ళటం అనేది జనాలకి నచ్చింది, నచ్చి ఆ సినిమా హిట్ అయింది. కాబట్టి ఎలాంటి పాత్ర అయినా విజయ్ దేవరకొండ చేయటానికి సిద్ధమే, కానీ విజయ్ దేవరకొండ నుంచి జనం ఏం కోరుకుంటున్నారు, మనమేం చూపించాలి అనే క్లారిటీ ప్రొడ్యూసర్ల దగ్గర, డైరెక్టర్ల దగ్గర మిస్ అవడం వలన అతను ఫెయిల్యూర్ సినిమాలు ఇస్తూ వచ్చాడు. అయితే ఈ సినిమా డెఫినెట్గా ఈ ఆకలి తీరుస్తుంది అని చెప్తున్నాడు నాగవంశీ గారు. అలాగే గౌతమ్ తిన్ననూరి తను గతంలో చేసినటువంటి సినిమాలన్నీ కూడా కొంచెం డెప్త్కు వెళ్ళి రీసెర్చ్ చేసి చేసినటువంటి సినిమాలే. అందుకని ఇది డెఫినెట్గా విజయ్కి మళ్ళీ ఒకసారి పూర్వ వైభవం, అంటే గౌతమ్ రెడ్డి సారీ ఇంతకుముందు వచ్చిన అర్జున్ రెడ్డి, అలాగే పెళ్లి చూపులు, అవి ఎలాగైతే ఒక కొత్త విజయ్ని ప్రపంచానికి పరిచయం చేశాయో ఈ సినిమా కూడా అలాగే ఒక కొత్త విజయ్ని ప్రపంచానికి పరిచయం చేసేటువంటి అవకాశం ఉంది ఈ సినిమా. అంటే గౌతమ్ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, గౌతమ్ టేకింగ్ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, ఈ కాన్ఫిడెన్స్ని నీరు కార్చకుండా ఈ సినిమా డేట్ అనౌన్స్ చేస్తూ రిలీజ్ చేసినటువంటి టీజర్ ఉంది. అంటే ఇందులో ఏ క్యారెక్టర్ చేయబోతున్నాడు అతను, కాప్గా కనిపించబోతున్నాడా అంటే కానిస్టేబుల్ గెటప్లో కనిపించాడు దీనిలో.
అలాగే గూఢచారి అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. ఏదేమైనా కానీ ఒక ఎమోషనల్ క్యారెక్టర్ చేయబోతున్నాడు అనేది అర్థమైంది. అలాగే పెద్దగా చేద్దాం అనేటువంటి డైలాగ్ ఒకటి, తగలబెడదాం, ఇలాంటివి కొన్ని కనెక్ట్ అయినాయి. ఆయన తరహాలో ఉన్నాయి అవి. ఆయన తరహాలో ఉండటము, అలాగే గతంలో తన పేరుకు ముందు ది అని పెట్టడం, ఇలాంటివి కొంచెం వివాదం అయినాయి. అయితే అది ఈ సినిమా విషయంలో కూడా అభిమానులు చేస్తున్నారు. అలాంటివి ఏవి వద్దు, సినిమా హిట్ అయ్యాక మాట్లాడుకుందామని చెప్తున్నాడు ఆయన. కాబట్టి సక్సెస్ మీద తను కూడా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఈ కాన్ఫిడెన్స్ ప్రూవ్ అవ్వచ్చు. ప్రూవ్ అయ్యి ఈ సినిమా నాగవంశీ చెప్పినట్టుగా మళ్ళీ ఒకసారి ప్రపంచం అంతా అర్జున్ రెడ్డి రోజుల నాటి విజయ్ దేవరకొండని తలుచుకుంటారని చెప్తున్నాడు ఆయన. అలా తలుచుకోగలిగితే చాలు, సినిమా సక్సెస్ అయినట్టే. నటుడిగా అతను ఫెయిల్ అయి ఉంటే ఈ పాటికే అతను తెరమరుగై ఉండేవాడు. నటుడిగా అతను ఎప్పుడూ ఆడియన్స్ని డిసప్పాయింట్ చేయలే. డైరెక్టర్ ఏం కోరుకున్నాడో తన నుంచి దాన్ని 100కి 100% డెలివర్ చేయడానికి కష్టపడ్డాడు, ఈవెన్ లైగర్లో కూడా. అయితే ఆ ప్రాజెక్టులు ఆర్గానిక్గా డిజైన్ చేయడంలో డైరెక్టర్లు ఇబ్బంది పడుతున్నారు. దానికి రకరకాల కారణాలు. ఇప్పుడు ఈ సినిమా పాన్ ఇండియా మార్కెట్లో రిలీజ్ అవుతోంది అన్ని భాషల్లోనూ, హిందీతో సహా. అంటే ఆల్రెడీ తనకు ఒక హిందీ మార్కెట్ ఏర్పడి ఉంది ఇంతకుముందు. అంటే అర్జున్ రెడ్డి రీమేక్ అయినప్పటికీ నిజానికి స్ట్రైట్ సినిమా చేసినప్పుడు ఇతనితోనే ఆ క్యారెక్టర్ చేయించుంటే బాగుండేది. కానీ సందీప్ ఆల్టర్నేటివ్కి వెళ్ళాడు. అందుకని అర్జున్ రెడ్డి రీమేక్ అయినప్పటికీ విజయ్ దేవరకొండ నార్త్ ఆడియన్స్కి బాగానే కనెక్ట్ అయ్యాడు. వివిధ సినిమాల ద్వారా, తన సినిమాల డబ్బింగ్ల ద్వారా ఇలా కనెక్ట్ అయి ఉన్నాడు ఆయన. అందుకని హిందీ మార్కెట్ ఉంది తనకి. లైగర్ సినిమా ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా జనం చూశారు, అంటే ఇతన్ని గుర్తుపెట్టుకున్నారు. అందుకని డెఫినెట్గా పాన్ ఇండియా లెవెల్లో ఒక పెద్ద శబ్దం చేయబోతున్నాడు విజయ్ అని అనిపిస్తోంది.
Thank you sir.
Thank you.